Hi guys, welcome to Bigg Boss updates. నిన్నటి ఎపిసోడ్ వెరీ స్పెషల్ ఎపిసోడ్ అనే చెప్పాలి. ఎందుకు స్పెషల్ అంటే, మామూలుగా అంతకుముందున్న వారంలో కామనర్స్ని మాత్రమే ఓటు వేయండి అని ఒక కామనర్ వాళ్ళు సెలబ్రిటీని ఓటు వేయడం అనేది ఒక పెద్ద అడ్వాంటేజ్. సో దానివల్ల ఏంటి అంటే, హౌస్ కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు అగ్ని పరీక్షలో ఎవరైతే ముందు వచ్చారో వాళ్ళు సేఫ్ అయ్యారని చెప్పొచ్చు. నిన్న మాత్రం ఒక్కొక్కళ్ళు రెండు రెండు ఓట్లు ఏం చెప్పటం, ఎవరెవరినైనా వేసుకోవచ్చు అంతంతో జనాలందరూ పాపం సంజనాన్ని వేద్దాం అనుకుంటే అప్పుడు గుర్తొచ్చింది, అరే రే తప్పు చేసామే, కొద్దిగా డ్రామా కావాలి కదా అని పాపం బిగ్ బాస్ సంజనాని మాత్రం ఓటు వేద్దని కెప్టెన్లో ఉంది కదా మళ్ళీ సేవ్ అన్నారు. అసలుకే ఎక్కువ సేవ్ చేశారు, వీళ్ళకి ఏం చేయాలో తెలియక పాపం సంజన యొక్క టాపిక్ని చిలకలు వలకలు చేసి చాలామంది భరణి గారికి వేశారు. సంజన ఒక గుడ్డు కొట్టేసేసి ఎప్పుడో పోయిన బుధవారం వారం క్రితం జరిగిన దాంట్లో గొడవంతా అయ్యి సంజన గుడ్డు కొట్టేసి తింటూ ఉండటం కూడా మీరు చూడలేదు. మీరు నిజాయితీ, మానవత్వం, హ్యుమానిటీ ఇట్లాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, బట్ మీరు ఎందుకు దొంగతనం జరిగితే చెప్పలేదు అనే ఒక పిచ్చి పాయింట్ మీద అందరూ టార్గెట్ చేసి దాదాపు లెవెన్ ఓట్స్ చిల్లర, టెన్ ప్లస్ ఓట్స్ చిల్లర భరణికి పడ్డాయి. తర్వాత ఈ సోకాల్డ్ ముసుగు తీసేసాం, ఏదో చేసాం, పీకుతున్నాం అని చెప్పుకునేటటువంటి సోకాల్డ్ హరిత హరీష్, సో మనవాడు ముసుగు తీసే ప్రయత్నంలో కూడా he's not at all accepting his mistake. అంటే నేను పర్ఫెక్షనిస్ట్ని, నేను అన్నది మాట వాస్తవమే, నేను ఎందుకన్నాను, మీరు ఇలా చేయబట్టి నా రియాక్షన్ వల్ల అలా వచ్చింది, సో మీ యాక్షన్ అంటూ లేకపోతే నా రియాక్షన్ రాదు కదా, నేను సుందోపు సుందుని సీతారామచంద్రుని అనేంత రేంజ్లో బిల్డప్ ఇచ్చాడు. అంటే ఒకళ్ళ తప్పవుతుంది, ఇద్దరు తప్పవుతుంది, కానీ దాదాపు ఎయిట్ ప్లస్ ఓట్స్ మనోడి పడుతున్నా కూడా ఎందుకు ఒప్పుకోలేదు అనేది పర్స్పెక్టివ్. అయితే నెక్స్ట్ చాలామంది చేసినటువంటి ఒకటి ఏంటి అంటే, ఆశా సైనిని చాలా సందర్భాల్లో సంజనా వర్సెస్ ఆశా సైని గొడవ పడుతూ ఉన్న ఆశా సైనికి సపోర్ట్ చేసిన ఆశా సైని చిన్న పాయింట్ని పట్టుకొని ఎక్కువ లాగి ఎక్కువ టార్గెట్ చేసింది అని మూడు నాలుగు ఓట్ల దాకా ఆశా సైని పడ్డాయి. సో ఎవరెవరు ఎక్కువ ఏం చేశారు ఏమిటి ఆ డీటెయిల్స్లోకి వెళ్ళి మేము బోరు కొట్టించలేం. కానీ బట్ నాకు రాము రాథోడ్ నామినేషన్ పాయింట్ అయితే స్పెసిఫిక్గా నచ్చింది, నేను రాసుకున్నాను. ఎందుకంటే మనోడు హరీష్ నేను కయ్యాన్ని వేసుకున్నాడు. కయ్యాన్ని ఒక ఆరగెన్స్ బిహేవియర్ని, అంటే మేబీ the army అదేమంటారు ఆ స్టఫ్నెస్ దీన్ని ఉంటాను మనోడిని కొద్దిగా సుకుమారంగా హ్యాండిల్ చేయకుండా తోసుకుంటూ పోవటాలు ఇట్లాంటివితో పాటు తను ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం చాలా బాగుంది. ఎస్పెషల్లీ హరీష్ లాంటి వాళ్ళు, మనం నిన్న ఎపిసోడ్లో చెప్పుకున్నట్టు మనోభావాలన్నీ దెబ్బతిని భావాలందరూ పాపం ఏడుస్తూ దాన్ని ఎట్లన్నారు అట్లన్నారు పిసుక్కుంటూ కూర్చుంటే, మీరు ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి ఒక బాధ్యతగా మీకు అసిస్టెంట్గా మిమ్మల్ని చూసుకున్న బిగ్ బాస్ నాకు చెప్తే, నాలాంటి వాడి మాట వినకుండా నువ్వు చేసిన తప్పు కదా, వాడు చేసిన తప్పు కదా, నన్నే మీరు నాలుగు సార్లు ఇచ్చేస్తే మీ దగ్గరకు వచ్చి మాట్లాడే దగ్గర ఎవరు ఉంటుంది? సో అట్లా బిహేవ్ చేసి నేనేదో వెళ్ళిపోతా, ఈ హౌస్ నాకు కరెక్ట్ కాదు, బయట వాళ్ళకి సమాధానం చెప్పుకోవడానికి ఇక్కడ వీళ్ళందరూ నాకు ముఖ్యం కాదంటే, మీరు బిగ్ బాస్కి వచ్చినప్పుడు బిగ్ బాస్ ఆడాలి, బిగ్ బాస్లో ఉన్నటువంటి పాయింట్స్ మాత్రమే మాట్లాడాలి, కానీ బయట ఎవడో ఏవో అనుకుంటాడని చెప్పి మీరు అన్నం తినకుండా అలగటం. So the way he explain nominate చేసినటువంటి విధానం చాలా జెన్యున్గా మంచిగా అనిపించింది. మళ్ళీ కౌంటర్ పాయింట్లు ఇచ్చేటప్పుడు భరణిది చాలా పాజిటివ్గా, అంటే ఒకసారి రెండు సార్లు పద్ధతిగా చెప్తారు, మూడోసారి సర్కాటిక్గా చెప్పాడు, నాలుగోసారి కోపం వచ్చింది అంటే ఐదారు కలిసి భరణిని దాదాపు పది ప్లస్ మంది వేస్తున్నారంటే ఏడెనిమిది సార్లు కూడా వాళ్ళు చెప్పినటువంటి పాయింట్కి యాస్టీజ్గా డిఫెన్సివ్గా మాట్లాడి ఓకే I accept it అని ముందుకు తీసుకెళ్ళిన విధానం. The same way ASHA Saini కూడా. ఆశా సైని నేను ఎక్కడ తప్పు చేశాను, మేబీ నేను అట్లా షాంపూలో ఇది కలపడం కరెక్ట్ కాదులే, కానీ అది పెద్ద నామినేటెడ్ పాయింట్ అని అనుకోవట్లేదు. దాని ఏదో ఈవిల్ క్రూయల్ మెంటాలిటీ, ఆ రెండు కలిసి యాసిడ్ అయిపోతే మొహం కాలిపోతే రేంజ్లో కొంతమంది డ్రామా ఉండే ప్రయత్నం చేశారు, కానీ అది పిచ్చ లేట్ అయిపోయింది. But where it comes to Priya డాక్టర్కి సంబంధించి అండ్ దమ్ము దమ్ము బ్యాచ్ ఎవరైతే అంటే ఎక్కువ మాట్లాడినా కూడా కొన్ని పర్స్పెక్టివ్లో చక్కగా చెప్పారు. బట్ పాయింట్స్కి వచ్చినట్టయితే ఇమాన్యుల్ కళ్యాణ్ ఒక్కొక్క ఓటు పట్టాన్ని సేఫ్ అయిపోయారనే చెప్పొచ్చు. తర్వాత ముఖ్యంగా కెప్టెన్ అయినటువంటి సంజన సపరేట్గా అంటే మీకు ఒక పవర్ ఇస్తున్నాము, మీరు నామినేట్ చేయండి అంటే ఆశా సైని లాంటి వాళ్ళకి ఆల్రెడీ పడిపోయినాయి. మేము యాంటీగా ఎవరు ఉండాలి అన్నది చూస్తే మొన్న కామనర్స్ని ఆల్రెడీ అంటే అగ్ని పరీక్ష నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు కాబట్టి సెలబ్రిటీలను ఒక సెలెక్ట్ చేసుకుందాం అని చెప్పి ఎక్కువ మాట్లాడు, అమాయకంగా కూర్చున్నాడు, ఏదో సేఫ్ అయ్యాడు కానీ ఈయన ఈ హౌస్కి అనర్హుడు అనే ఒక పర్స్పెక్టివ్లో చెప్తున్నాం అనుకున్నాం, కానీ అది కాదట. మేము తీసుకున్న పాయింట్ ఏంటంటే నేను ఏడుస్తూ ఉంటే మీరు నన్ను ఓదార్చలేదు, తర్వాత నేను ఇంకేదో జోక్ చేస్తూ ఉంటే దాన్ని మీరు జోక్గా తీసుకుని హౌస్లో తొమ్మిది మందే ఉంటారని కామెడీ చేశారు, అది నాకు నచ్చలేదని సుమన్ శెట్టిని డైరెక్ట్గా నామినేట్ చేసింది సంజన. సో సుమన్ శెట్టి అడిగినటువంటి ఒక లాజిక్ క్వశ్చన్కి ఈమె దగ్గర ఆన్సర్ లేదు. తర్వాత సుమన్ శెట్టి బాగా అంటే దాదాపు మీరు నమ్ముతారో నమ్మరు, రాత్రి రెండు గంటల పదిహేను నిమిషాల వరకు ఈ సోది నడుస్తూనే ఉంది. ఎంత డ్రామా క్రియేట్ చేయడానికి ట్రై చేసిందంటే నువ్వు అక్కడ నిలబడితేనే రాస్తా, నువ్వు అరవద్దు, ఇది నీ క్యారెక్టరు అని ఒక రెచ్చగొట్టే విధానంతో సుమన్ శెట్టిని చేస్తే సుమన్ శెట్టి నిజంగా బయటపడి what he is అనేది జనాలకు తెలిసేటట్టుగా, అంటే నా నా కామ్నెస్ని ఒక చేతకంతనంగా అసమర్థత కింద అనేది తీసుకోవద్దు అని ఒక పర్స్పెక్టివ్ మనోడు చాలా బాగా చెప్పాడు. సో ఈ డ్రామాలన్నీ అట్లా ముందుకు వెళ్ళిపోయిన తర్వాత సో తమ్మునేలో మీకు ఒక ఇమేజ్ పెడుతున్నాను. సో వాళ్ళు ఎక్కువ శాతం మంది ఫైనల్గా అయ్యని చెప్పారు. దాంట్లో ఎక్కువ ఓట్లతోటి భరణి ఉంటే దాని తర్వాత టాప్ ఓట్లు పడ్డటువంటి ఈ సోకాల్డ్ ఏమంటారు ముసుగుని తీసినటువంటి హరీష్కి పడితే, డీమన్ పవన్ లాంటి వాళ్ళు ఓట్ చేసేటటువంటి విధానం నాకు నచ్చల. ఎందుకు పర్సనల్గా నచ్చలేదంటే నీకు ఒక స్టాండ్ ఉండాలి, ఒక క్లారిటీ ఉండాలి, కానీ వాడెవడో కోడిగుడ్డు మీద ఈకలు బీకాడు, లేకపోతే వీడెవడో ఇది మాట అన్నప్పుడు మీరు ఏ మాట అన్నారు, నాకు అది నచ్చలేదు అన్నారు. అరే బాబు, రెండు ఉంటాయి నామినేషన్స్లో. అంటే గేమ్ ఇంకా ఆడకపోతే మెచ్యూరిటీ లేకపోతే ఎంత దరిద్రంగా ఉంటుందని అంటే నీ నీ ఇట్లాంటి వాళ్ళతోటి దమ్ము శ్రీజ లాంటి కానీ డాక్టర్ ప్రియా లాంటి వాళ్ళు కానీ చాలా బెటర్గా అనాలిసిస్ చేశారు. ఎందుకంటే హరీష్ లాంటి వాళ్ళు మాట్లాడుతూ వేరే వాళ్ళ నామినేషన్లో కూడా మన వాళ్ళు ఆడవాళ్ళు ఎట్లా కించపరిచారు అని ఆడవాళ్ళ వర్సెస్ మగవాళ్ళ ఫైట్ కూడా జరిగింది. సో ఆ రేంజ్ ఆఫ్ టెంపో ఉన్నప్పుడు నువ్వు ఇంకా చిన్న పొరగాళ్ళలాగా నాకు పెన్సిల్ లేదు, వాడి పెన్సిల్ నువ్వు కొట్టేసేసి నువ్వు నీతులు చెప్పకూడదు. సో ఇట్లాంటి పాయింట్స్ చెప్పొద్దు. అట్లీస్ట్ సంజన లాగా నాకేదో నష్టం జరిగింది, నాకు ప్రాబ్లం అయింది కాబట్టి నేను నామినేట్ చేస్తున్నా అంటాం వేరు, కానీ సంబంధం లేని పాయింట్ చెప్పడం. Same thing happen with counter nomination లాగా అనిపించాడు మనోడు. ఆల్రెడీ ఒక ఐదారు ఓట్లు పడ్డాక వాళ్ళు నామినేషన్లు వెళ్తే కొత్త వాడికి ఛాన్స్ ఉన్నప్పుడు వెళ్లకుండా నేను ఇంకా ఆగ్రహ తీర్చుకుంటానని కళ్యాణ్ లాంటి వాళ్ళు వీళ్ళందరూ కొంత నామినేషన్స్లో మెచ్యూరిటీ కామనర్స్ బిహేవ్ చేయాలనిపించింది. సో ఆ పర్స్పెక్టివ్లో చూస్తే మర్యాద మనీష్ చేసినటువంటి సంచాలకుల తప్పులకి ఇమాన్యుయల్ అంటే ఒకరినొకరు కౌంటర్లు వేసుకున్నారు, కానీ మర్యాద మనీష్ నామినేషన్లోకి వచ్చాడు, ఇమాన్యుయల్ అండ్ కళ్యాణ్ సేఫ్ అయిపోయారు. సో ఇటు కామనర్స్ నుంచి మర్యాద మనీష్ వీళ్ళందరూ రావటం, ఇదంతా జరగటం, అనుకోకుండా సేవ్ అయిన వాళ్ళ గురించి పక్కన పెడితే సో ఎక్కువ ఓట్లతోటి Bharani, then Asha Saini, then Sanjana and అనుకోకుండా డిమోన్ పవన్ని అండ్ డాక్టర్ ప్రియాని బలవంతంగా నామినేషన్లో బిగ్ బాస్ పెట్టాడేమో అనిపించింది. కానీ డైరెక్ట్ పేరుతోటి సుమన్ శెట్టి లాంటి వాళ్ళని నామినేషన్ పెట్టడం అయితే కరెక్ట్ కాదని నాకు అనిపించింది. మీకు అనిపించిందో కామెంట్లో చెప్పండి. Thanks for watching me. This is P B R.